ఈ వీడియోలో మనం 2025 మాఘ పౌర్ణమి ఎప్పుడు వచ్చింది, అట్లాగే ఈరోజు సముద్ర స్నానం ఎందుకు చేయాలి అనే విషయాలైతే తెలుసుకుందాం. తెలుగు నెలల్లో ప్రతి నెలకు ఓ ప్రత్యేకత ఉందండి. కార్తీకం మొత్తం దీపారాధనకు ప్రసిద్ధి అయితే మాఘం మొత్తం పవిత్ర స్నానాలకు ప్రసిద్ధి. నెల మొత్తం మీద పౌర్ణమి మరింత ప్రత్యేకం. ఇక ఈ ఏడాది 2025లో మాఘ పౌర్ణమి విషయంలో ఎలాంటి కన్ఫ్యూజన్ అవసరం లేదండి. Feb 11 మంగళవారం సాయంత్రం 6:55 వరకు చతుర్దశి ఉంది. ఆ తర్వాత పౌర్ణమి గడియలు ప్రారంభమయ్యాయి. Feb 12 బుధవారం సూర్యోదయ సమయానికి పౌర్ణమి ఉంది. సూర్యాస్తమయం సమయానికి కూడా పౌర్ణమి గడియలు ఉన్నాయి. బుధవారం సాయంత్రం 7 గంటల వరకు పౌర్ణమి ఉంది. అందుకే సూర్యోదయం సూర్యాస్తమయం సమయానికి తిథి ఉన్న రోజునే పరిగణలోకి తీసుకోవాలి. 2025లో మాఘ పౌర్ణమి Feb 12నే. ఈ విషయంలో గందరగోళం అస్సలు వద్దు. కార్తీక మాసం మొత్తం సూర్యోదయానికి ముందే పుణ్యస్నానాలు ఆచరించినట్టే మాఘమాసంలోనూ సూర్యోదయానికి ముందే పవిత్ర స్నానాలు చేయాలని చెబుతారు. బ్రహ్మముహూర్తంలో జలాలు బ్రహ్మహత్య, సురాపానం లాంటి మహాపాతకాలను పోగొట్టి పవిత్రులుగా మార్చేందుకు సిద్ధంగా ఉంటాయి. మకర సంక్రాంతి నుంచి కుంభ సంక్రాంతి వరకు వచ్చే మధ్యకాలమే మాఘమాసం. పవిత్ర స్నానాలు పుష్యమాస శుక్ల పౌర్ణమితో మొదలై మాఘమాస పౌర్ణమితో పూర్తవుతాయి. చాంద్రమానం అనుసరించే వారికి అమావాస్య నుంచి అమావాస్యకి నెల లెక్క అయితే, సూర్యమానం అనుసరించే వారికి పౌర్ణమి నుంచి పౌర్ణమికి తెలుగు నెల లెక్క. ఎవరు ఏ విధానం అనుసరించినా పౌర్ణమి విషయంలో ఎలాంటి గందరగోళం ఉండదు. అందరికీ ఒకటే అవుతుంది. ఏడాదిలో వచ్చే 12 పూర్ణిమలలో మాఘమాసంలో వచ్చే పౌర్ణమి చాలా ప్రత్యేకం. దీనిని మహామాఘి అని కూడా అంటారు. ఈ మహామాఘి పరమేశ్వరుడు, శ్రీ మహావిష్ణువు ఇద్దరికీ ప్రీతికరమైనది. అందుకే ఈరోజు సముద్ర స్నానం, నదీ స్నానం ఆచరిస్తే విశేష ఫలితం అని చెబుతారు. నదులన్నీ చివరకు కలిసేది సముద్రంలోనే కదా. అందుకే ఈరోజు సముద్ర స్నానం ఆచరిస్తే సకల నదుల్లో స్నానమాచరించిన ఫలితం దక్కుతుందని పండితులు చెబుతారు. సముద్రుడి ప్రత్యేకత ఏంటంటే నిత్యం సూర్యకిరణాల వల్ల ఎంత నీరు ఆవిరి అవుతున్నా సముద్రం పరిమాణం తగ్గదు. ఎన్నో జీవరాశులు తనలో కలుస్తున్నా పరిమాణం పెరగదు. స్థిరత్వం సముద్రుడి ధర్మం. అగాధి జడత్వాలే సాగరుడి తత్వం. అంత విశిష్టమైన సాగరంలో ఏడాదిలో 4 పౌర్ణముల సమయంలో స్నానం ఆచరించాలని చెబుతారు. అవే ఆషాఢ పౌర్ణమి, కార్తీక పౌర్ణమి, మాఘ పౌర్ణమి, వైశాఖ పౌర్ణమి. ఈ 4 పౌర్ణమిల సమయంలో కుదరకపోతే మాఘమాసంలో వచ్చే పౌర్ణమి రోజు అయినా సముద్ర స్నానం ఆచరించాలంటారు. ఇలా చేస్తే సంపూర్ణ ఆరోగ్య ఆయుష్ సిద్ధిస్తుందని పురాణాల్లో ఉంది.
ప్రవాహ ఎదురుగా నడుము మునిగే వరకు నీళ్లల్లో నిల్చుని కనీసం 48 నిమిషాల స్నానమాచరించాలని చెబుతారు. అది కూడా సూర్యోదయానికి ముందే. సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు సూర్యకిరణాల్లో విద్యుత్ శక్తిని నదీ జలాలు, సాగర జలాలు తమలో నిక్షిప్తం చేసుకుంటాయి. వాటికి చంద్రుడు తన కిరణాలలోని అమృతత్వాన్ని, ఔషధీ విలువలను అనుగ్రహిస్తాడు. నీటిలో ఉండే ఈ అద్భుత శక్తులు శరీరంలో ప్రసరించాలంటే తిరిగి సూర్యకిరణాలు పడి ఆ శక్తి పరావర్తనం చెందకముందే స్నానం చేసేయాలి. అందుకే సూర్యోదయానికి ముందే స్నానం ఆచరించాలనే నియమం పెట్టారు. సముద్రం, నదుల్లో స్నానమాచరించే అవకాశం లేకపోతే మీకు సమీపంలో ఉండే బావులు, చెరువులు, బోర్లు దగ్గరైనా సూర్యోదయానికి ముందు స్నానమాచరించాలి. మాఘమాసం మొత్తం పుణ్యస్నానాలు చేయలేని వారు నెలలో చివరి 3 రోజులైనా ఈ నియమం పాటించాలంటారు. ఆ 3 రోజులను అంత్యపుష్కరిణీ స్నానాలు అంటారు. సాధారణ స్నానం శరీర మలినాన్ని పోగొడితే మాఘమాసంలో స్నానం మనసులో మలినాన్ని పోగొడుతుంది. దుఃఖం, దారిద్ర్యం, పాపం నశించడానికే ఈ పవిత్ర స్నానం చేస్తారు. ఓ గోవిందా, అచ్యుత, మాధవ, ఈ స్నానానికి తగిన ఫలితం అనుగ్రహించు తండ్రి అని వేడుకోవాలి. మాఘమాసానికి ఎన్నో ప్రత్యేకతలున్నాయి. ఈ మాసానికి పరిపోషకుడు మాధవుడు. మా అంటే మహాలక్ష్మి, ధనుడు అంటే భర్త, మాధవుడు అంటే లక్ష్మీదేవికి భర్త అని అర్థం. అందుకే శ్రీ మహాలక్ష్మి కూడా ఈ మాసాన్ని ఎంతగానో ఇష్టపడుతుంది. లక్ష్మీనారాయణులకు ప్రీతికరమైన మాసం కనుక శ్రీ వైష్ణవులకు ఈ మాఘమాసం ఎంతో ప్రధానమైనది. విద్యాది దేవత వాగ్దేవి జ్ఞానప్రదాయిని అయిన సరస్వతీదేవి ఈ మాఘమాసంలోనే శుద్ధ పంచమి నాడు జన్మించింది. అందుకే మాఘశుద్ధ పంచమిని శ్రీ పంచమి అని కూడా అంటారు. శ్రీ అంటే లక్ష్మీదేవి అనే కదా మనందరి అభిప్రాయం. మానవులకు అవసరమైన 6 సంపదలలో విద్యా సంపద ఒకటి కనుకనే శ్రీ మహాలక్ష్మి శ్రీ పంచమి నాడు సరస్వతీదేవి రూపంలో భాసిస్తుంది. ఈ రోజునే తల్లిదండ్రులు తమ పిల్లలకు అక్షరాభ్యాసం జరిపిస్తారు. ఈ మాఘమాసంలోనే ఆరోగ్యప్రదాత అయిన సూర్యుడు సప్తమి తిథి నాడు జన్మించాడు. అందుకే మాఘశుద్ధ సప్తమి రథసప్తమి పర్వదినం అయ్యింది. లయకారుడైన పరమేశ్వరుడు లింగాకారంలో ఉద్భవించి మాఘబహుళ చతుర్దశిని శివరాత్రి పర్వదినం చేశాడు. విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని సర్వమానవాళికి అందించిన భీష్మ పితామహుడు ఈ మాఘశుద్ధ అష్టమి నాడు పరమపదం చేరి మాఘశుద్ధ ఏకాదశి భీష్మ ఏకాదశి పర్వదినం చేశాడు. త్రిమతాచార్యులలో ఒకరైన మధ్వాచార్యుడు ఈ మాఘశుద్ధ నవమి నాడు వైకుంఠ ప్రాప్తి పొందాడు. ఈ రోజున ఉడిపి కృష్ణుని మనం చూడగలుగుతున్నామంటే అందుకు మధ్వాచార్యుని కరుణాకటాక్షమే కారణం. అందుకే మాఘశుద్ధ నవమిని మధ్వనవమిగా పాటిస్తూ ఉడిపి క్షేత్రంలో ఎంతో కోలాహలంగా కృష్ణునికి విశేషమైన ఉత్సవాలు, వేడుకలు చేస్తారు. జ్యోతిష్య శాస్త్ర ప్రకారం ఈ మాసాన్ని కేతువు పరిపాలిస్తుంటాడు. కేతువు జ్ఞానప్రదాత, మోక్షకారకుడు కనుక ఈ మాసంలో కేతువు విశేష పూజలు అందుకుంటాడు.
చాంద్రమానం ప్రకారం చంద్రుడు మఖ నక్షత్ర మండలంతో కూడి ఉండే మాసం కనుక ఈ మాసానికి మాఘమాసం అనే పేరు వచ్చింది. అందుకే మాఘం అమోఘం. మాఘ అమావాస్య పితృకార్యాచరణకు ఎంతో ప్రధానమైన రోజు. ఆ రోజున పైతృకం చేస్తే పితృదేవతలు 10,000 సంవత్సరాల పాటు స్వర్గసుఖాలు అనుభవిస్తారని పురాణాలు చెబుతున్నాయి. సాధారణంగా గ్రహణ కాలాలు, సంక్రమణాలు పైతృకాలకు ఎంతో అనువైన కాలాలుగా భావిస్తారు. అయితే ఆదివారం, అమావాస్య, శ్రవణ నక్షత్రం, వ్యతిపాత యోగం అన్నీ ఒకే రోజున కలిసి వస్తే దాన్ని అర్ధోదయ పుణ్యకాలం అంటారు. అది గ్రహణకాలం కన్నా గొప్పదని శాస్త్రాలు చెబుతున్నాయి. పైగా మాఘ అమావాస్య శతభిష నక్షత్రంలో కూడి ఉంటే మరింత విశేషమని ధర్మసింధువు చెబుతుంది. కనుక ఈ మాఘ అమావాస్య నాడు పితృదేవతలను స్మరిస్తే పుత్రధర్మాన్ని నిర్వర్తించిన వారమవుతాం. ఈ పవిత్రమైన రోజున శ్రీ మహావిష్ణువుకు, లక్ష్మీదేవికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. పురాణాల ప్రకారం ధనేశ్వర్ అనే బ్రాహ్మణుడు బిచ్చమెత్తుకుని బతుకుతూ ఉంటాడు. తనకు పిల్లలు ఉండరు. ఓ రోజు తన భాగస్వామి నగరంలో బిచ్చం కోసం వెళ్ళింది. అప్పుడు అందరూ ఆమెను అవమానిస్తారు. ఆ సమయంలో తనకు కాళికాదేవిని 16 రోజుల పాటు పూజించాలని చెప్తారు కొందరు వ్యక్తులు. దీంతో ఆ భార్యాభర్తలిద్దరూ 16 రోజులు అమ్మవారిని పూజిస్తారు. దీంతో వారికి ఆ తల్లి సంతానం కలుగుతుందని వరం ఇస్తుంది. అప్పుడే ప్రతి పౌర్ణమి వేళ ఒక దీపం వెలిగించాలని చెప్పారు. ఈ విధంగా ప్రతి పౌర్ణమి వరకు కనీసం 32 దీపాలను చేరుకునే వరకు దీపాన్ని వెలిగించాలని చెప్పింది. ఆ తర్వాత వారికి కుమారుడు జన్మించాడు. అప్పటి నుంచి పౌర్ణమి రోజున ఉపవాసం ఉండడం వల్ల బాధల నుంచి ఉపశమనం దక్కడమే కాకుండా కోరికలన్నీ నెరవేరుతాయని చాలామంది నమ్ముతారు. మాఘపౌర్ణమి నాడు విష్ణు సహస్రనామాలు, విష్ణు అష్టోత్తరాలు చదువుకోవాలి. అవి తెలియని వారు ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ అని 108 సార్లు జపించాలి. సర్వే జనా సుఖినో భవంతు.